అందరికీ ప్రతిరోజు చాలామంది సాధారణమైన వ్యక్తులు ఆఫీసులో చుట్టూ తిరుగుతూనే ఉంటారు కొన్ని సమస్యల మీద. కానీ అధికారులు ఏం చేస్తున్నారంటే ఆ నాయకుడు ఈ నాయకుడు వస్తేనే అధికారులు పలుకుతున్నారు తప్ప మీ ఓన్గా మీరు సాధారణంగా వెళ్ళి మాట్లాడుకుంటే ఎక్కడ కూడా ఒక చిన్న సమస్య కూడా పరిష్కారం కావడం లేదు. కాబట్టి నాయకత్వం ఒక బలోపేతమని ప్రతిరోజు మనం మాట్లాడుకుంటున్నా కూడా చివరికి సాధారణమైన నాయకత్వం వెళ్ళి మాట్లాడితే ఎవరు పలకడం లే. అదే ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ వెళ్ళి మాట్లాడితే మాత్రం వెంటనే వాళ్ళకు పనులు చేస్తారు, వాళ్ళకు భయపడతారు, వాళ్ళకు నీరాజనాలు పడతారు. అందుకే మనం అనేది ఏంటంటే రాజకీయంగా ఎప్పుడైతే మనుగడ సాధించగలమో అప్పుడే ఈ ప్రణాళికలన్నీ సిద్ధమవుతాయి. కాబట్టి ప్రజలు ఇకపైన ఇకపైన కూడా ఆలోచన చేయాలని కూడా తెలియజేస్తున్నాం.